ఫ్రెండ్స్ చూడండి, నా బ్యాక్గ్రౌండ్లో ఏదైతే బోట్ కనిపిస్తుందో ఒరిగిపోయినట్టుంది కనిపిస్తుంది కదా, నా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు మీరు. ఆ బోట్ని మా వాళ్ళు అయితే క్లీనింగ్ చేస్తున్నారు. ఒకసారి చూడండి అది ఎలా ఉంటుందో చూపిస్తుంది. నా చేతిలో ఏదైతే ఉందో ఈ గుల్లలు అనేవి వాటికి పట్టేస్తాయి. మా వాళ్ళైతే చిప్ప అంటారు దీన్ని. ఇవి బాగా పట్టేస్తాయి. దానికి ఎంతలా పట్టేస్తాయి అంటే బోట్ని పూర్తిగా వెళ్ళనివ్వకుండా అడ్డేస్తాయి. అది చిన్నదిగా మొదలయ్యి అవి పెద్ద పెద్దగా వచ్చేస్తాయి. బోట్లకనే కాదు సముద్రం జీవులకి పట్టేస్తాయి, సముద్రంలో ఉన్న చేపలకి పట్టేస్తాయి. అంతేకాదు సముద్రంలోని ఏవైతే ఉంటాయో ప్రతి దానికి ఇవి పట్టేస్తాయి. ఫస్ట్ ఫస్ట్ అయితే చిన్నగా మొదలయ్యి అవి పెద్ద పెద్దగా తయారైపోతాయి. నా అరచేతిలో చూడండి ఒక్కొక్కటి ఎంత ఉందో, మీరు ఇంచుమించు ఒక అరచేయి ఎంతకంటే పెద్దగా వచ్చేస్తాయి ఇవి. వాటిని ఇప్పుడు ఆ బోట్ నుంచి అయితే తీస్తున్నారు. ఒకసారి చూడండి దాన్ని కూడా, ఆ దృశ్యాన్ని మీకు కూడా చూపిస్తాను.
అయిపోతుందిరా బాబు ఏంటి?